B R nine టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో పద్మావతి అలివేలు మంగతాయారు సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరియు గ్రామ ప్రజలు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహక కమిటీ సభ్యులు ఆలయ అర్చకులు సత్యప్రసాద్ మరియు గ్రామ ప్రజలు తెలిపారు. గ్రామ ప్రజలను మరియు భక్తులు ఇచ్చినటువంటి విరాళాలతో ఈ కార్యక్రమం జరుగుతుందని, అంతేకాకుండా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కొలిస్తే ఏడు వారాల పాటు పూర్ణ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసమని అర్చకులు తెలిపారు. అంతేకాకుండా ఈ యొక్క ఆలయం దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కొలువు ఉన్నాడని ప్రజలు ప్రగాఢ విశ్వాసం తెలుపుతున్నారు. ఏడు వారాల పాటు ఎక్కడి నుంచో ప్రజలు నడిచి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారని అర్చకులు సత్యప్రసాద్ తెలిపారు. అంతేకాకుండా ఈ యొక్క ఆలయం గవర్నమెంట్ సహకారం లేకపోవడం వల్ల భక్తులు ఇచ్చే విరాళాలతో ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం జరుపుతున్నామని, ఈ యొక్క దేవస్థానాన్ని టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు పరిశీలించి ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి పరచాలని కోరుతూ ప్రధాన అర్చకులు సత్యప్రసాద్ ఆచార్యులు తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధంలో మన అన్నదాన కమిటీ ఒక ఏర్పాటు చేసుకుని ప్రతి శనివారం కూడా అన్నదానం చేస్తున్నారు. అలాగే ఈ అన్నదానానికి దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం ప్రస్తుతం నడుస్తూ ఉన్నది. ఈ ఆలయంలో విధులు నిధులు లేవు. నిధులు లేని కారణంగా దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. అలాగే ఈ ఆలయం అభివృద్ధి కూడా దాతల సహకారంతోనే జరుగుతూ ఉన్నది. ఈ మధ్యనే మేము ఈ అన్నదాన భవనం ఒకటి నిర్మించడానికి తలపెట్టినాం. అన్నదానం స్వీకరించి వాళ్ళు అన్నదానం స్వీకరిస్తాం కూడా జరుగుతున్నది. ఈ ఆలయంలోని ఈ ఆలయం పద్దెనిమిది వందల ఎనభై మూడులో స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా దాతల సహకారంతో ఈ ఆలయం నిర్మా కార్యక్రమాలన్నీ కూడా నిత్య కార్యక్రమాలు కూడా జరుగుతున్నవి. దీన్ని నిర్మించిన వారు మన బ్యాంక్ మేనేజర్ గారని గొట్టుముక్కల నరసింహాచార్యులు గారు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజులు ఎనభై మూడులో బ్యాంక్ మేనేజర్ గారు అక్కడ నుంచి ఆయన ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిన దగ్గర నుంచి మన గ్రామ ప్రజల సహకారంతోనే ఈ ఆలయంలో జరిగే కార్యక్రమాలను కూడా ఈ ఆలయంలోని వాళ్ళన్నీ కూడా ఈ దాతల సహకారంతో చేస్తున్నారు. ఆలయ కమిటీ ద్వారా, అన్నదాన కమిటీ ద్వారా, అలాగే భక్తుల సహకారం ద్వారా ఈ ఆలయం నడుస్తూ ఉన్నది. ప్రతినిత్యం కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని పద్మాశ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎవరైతే సేవిస్తారో, దర్శనం చేసుకుని ఆయన తీర్థప్రసాదాలు స్వీకరిస్తారో, అంతేకాకుండా ఏడు వారాలు కూడా ఈ స్వామివారిని ఏడు వారాలు ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారి కోరికలు కూడా నెరవేరుస్తున్నారు స్వామి. ముఖ్యంగా వివాహం కాని యువతి యువకులకు, సంతానం లేని వారికి సంతానము, అలాగే ఆరోగ్యము, గృహం లేని వారికి గృహము, సర్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఏడు వారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ ఆలయం దర్శనం చేసుకున్న ఏడు వారాలు ప్రదక్షిణ చేసిన తర్వాత ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత ఎనిమిదో వారం స్వామివారి మొక్కు తీర్చుకుంటున్నారు. అలా తీర్చుకున్న వెంటనే వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని ఏడు వారాలు వచ్చి కూడా సేవించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మీ మీ కోరికలను సేవి తీర్చుకోవాల్సిందిగా భక్తులను కోరుకుంటున్నాం. ప్రతినిత్యము కూడా భక్తులు ఆలయంలోకి వచ్చి స్వామివారిని సేవిస్తున్నారు. ఈ మధ్యనే మనకి మన అన్నదాన కమిటీని నూతనంగా ఏర్పాటు చేసి ఒక సంవత్సరం కావస్తుంది ఆగస్టు నుంచి. ఏ రోజు కూడా అన్నదానానికి నిధులు లేకపోయినా సరే దాతల సహకారంతో అన్నదానం జరుగుతూ వస్తూ ఉన్నది. దానికి సహకరిస్తున్న భక్తులకు అలాగే ఆలయ కమిటీ వారికి, అన్నదానం కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఎవరైనా అన్నదానం ఉన్నారండి? వారి పేరు చెప్పగలరా?
అన్నదానం ఈరోజు అన్నదానం కమిటీ వారితో అన్నదానం చేయడానికి కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామ కాపురస్తులైనటువంటి పేరూరి సత్యబా పేరుబాబు పేరూరి సత్యబాబు గారని మన ఈ ఉత్తరకంచి గ్రామం చెందిన దండు బాబ్జీ గారు లేటు, ఆయన లేరు. వాళ్ళ అల్లుడు గారు ఈరోజు అన్నదానం చేస్తున్నారు. వారికి వారి కుటుంబాలకు కూడా శ్రీ పద్మ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతినిత్యము కూడా ప్రతి శనివారం స్వామివారికి అలంకరణకి అలాగే ప్రసాదం వచ్చే భక్తులకు ప్రసాదం పంచడానికి దాతలు ముందుకు వస్తుంటారు. ఈ రోజు పెద్దపాలెం గ్రామానికి చెందిన పంచదారుల వీర నాగేశ్వరరావు గారు వారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్వామివారి అలంకరణ.
అంటే నాలుగైదు సార్లు తిరిగామండి, అయినా మాకు ఎటువంటి స్పందన లేదండి. తిరిగి తిరిగి మాట కూరుకున్నామండి. అలాగే మాకు ఓపుకున్నంత వరకు మేమే అలా సహకరిస్తున్నామండి.
మరి మీ కమిటీ వారు దీని గురించి స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడారండి?
మాట్లాడామండి, చూద్దారన్నారండి, అంతే. చూసింది ఏమీ లేదండి.
అయ్యా మీరు చెప్పండి, ఆలయం పైన ఏంటి ఎలా అంటున్నారు? వారు చాలాసార్లు ప్రయత్నించినట్టున్నారు. మీరు కూడా మీ కమిటీ తరపున ఎప్పుడైనా వెళ్ళి మాట్లాడారు ఎవరితోనైనా?
అదే అంతలో చెప్పండి అండి. నేను
ఓకే,
మాట్లాడండి.
చెప్పండి. మీరు మీరు వెళ్ళామంటే మీరు వెళ్తే అక్కడ స్పందన ఆయన గారు చెప్పారు, మీరు కూడా చెప్పండి.
మేము వెళ్ళాం వెళ్ళినా మేము వెళ్ళినా స్పందన తీసుకోలేదండి మొత్తం మీద. ఇంకా అలాగే చేసి వెళ్ళటం రావటం వెళ్ళటం రావటం తప్పించి దాన్ని పట్టించుకోలేదండి.
అయితే ఇప్పుడు మీ దగ్గర కమిటీ ఉన్నారు, కమిటీలో అందరూ ముందుకు వచ్చేసి ప్రభుత్వానికి సహాయం చేయండి అని చెప్పేసి ఒక మాట చెప్పండి. మేము మా వైపు నుంచి కూడా మా టీవీ ద్వారా కూడా మేము మాట్లాడతాం. ఒకసారి కమిటీ సభ్యులు ముందుకు వచ్చేసి
ముఖ్యంగా స్వామి ముఖ్యంగా ఆదాయం ఉన్న ఆలయాలని తీసుకోవడం జరుగుతున్నది. మాలాంటి చిన్న చిన్న దేవాలయాలను కూడా వాళ్ళు దత్తత తీసుకుని డెవలప్మెంట్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సరే అండి, ప్రస్తుతం కమిటీ వాళ్ళు ముందుకు కానీ వస్తే కొంచెం మీ తాలూకా అభిప్రాయం చెప్పండి. మరి ఇక్కడ వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి ఏంటంటే ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా ఈ ఆలయంకి ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుతున్నారు. వారు చెప్పినప్పుడు పలుమార్లు వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన స్థానిక దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా వారు ఎటువంటి సహకారం అందించలేదని చెప్తూ మరియు వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా వీళ్ళు కోరడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులతో వచ్చాయి కానీ వారికి ఎటువంటి హామీని ఇవ్వాలని చెప్పి చాలాసార్లు విచారం వ్యక్తం చేస్తూ దయచేసి ఈ ఆలయాన్ని కూడాను దత్తత తీసుకోమని ఉత్తరకంచి గ్రామ ప్రజల తరపున మన సర్పంచ్ గారు మరీ మరీ కోరుతున్నారు. దయచేసి అభ్యర్థిని పరిశీలించవలసిందిగా కోరుతూ
మాకు ఏదో రకంగా మా గుడిని మీరు డెవలప్మెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.
సార్, ప్రజల విజ్ఞప్తి మేరకు దయచేసి ప్రభుత్వాలు స్పందించవలసిందిగా ప్రజల తరపున B R nine T V Kakinada.